Hi friends, welcome to G K vlogs. ఈరోజు ఒక వీడియో పెడుతున్నానండి. ఆ వీడియో మొత్తం చూడండి. అదే ఒకవేళ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. అలాగే రాబోయే వీడియోస్ మీరు చూడాలనుకుంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఎందుకంటే మేము అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్స్ వస్తూ ఉంటాయి కాబట్టి మీరు చూసే అవకాశం ఎక్కువ ఉంటుంది. ఫ్రెండ్స్, ఈరోజు ఏంటంటే మనం ఒక విలేజ్లో దొరికే ఒక స్ప్రౌటెడ్ ఫ్రూట్ అనొచ్చు, లేకపోతే ఏంటంటే ఈ చలికాలంలో మాత్రమే మనకి విలేజ్లో ఇది దొరుకుతుంది అనమాట. ఎందుకంటే ఈ చలికాలంలో మన బాడీకి ఏది అవసరమో అదే అనమాట మన నేచర్ అనేది ఇస్తుంది. సో అందువల్ల నేచర్ని మనం డాక్టర్ అని కూడా అనొచ్చు. అలాగే మనం కొంచెం ఎక్స్ట్రా చేసినా కూడా కొన్నిసార్లు కాట్ వేస్తుంది అనమాట, కంట్రోల్ చేస్తుంది. అంటే కరోనా అలాంటివి ఇచ్చి మన కంట్రోల్ కూడా చేస్తుంది. సో ఆ నేచర్ అనేది మనకి ఈ చలికాలంలోనే మాత్రమే దొరుకుతుంది, అన్ని సీజన్లో ఇది దొరకదండి. అది చాలాసార్లు మనం టౌన్లో వెళ్తూ ఉంటాం అనమాట. వెళ్తూ బస్సుల్లో వెళ్తున్నప్పుడు కొంతమంది అమ్ముతూ ఉంటారు, గంపల్లో పెట్టి అమ్ముతూ ఉంటారు. కానీ మనం చాలామంది దాన్ని చీప్గా పారేస్తాం. అంటే ప్రజెంట్ ప్రస్తుత రోజుల్లో ఎటువంటి కలుషితం లేనిది, ఎటువంటి పెస్టిసైడ్స్ వాడింది, స్వచ్ఛమైన అనమాట పొగ నేచర్ ఇచ్చే ఈ సీజన్లో అది మంచి మనకి స్టఫ్ అనమాట, ఫుడ్ స్టఫ్. అదేనండి మనం చూస్తూ ఉంటాము విలేజ్లో ఎక్కువ వాటిని తాటి తేగలు అంటాం అనమాట. ఈ తాటి తేగలు అనేది చాలామందికి మన సిటీల్లో పెరిగే పిల్లలకు కానీ ఎవరికి తెలియదు కాబట్టి ఈ తాటి తేగ ఎక్కడి నుంచి వస్తుంది కూడా తెలియదు అనమాట. తాటి తేగ అనేది తాటి చెట్ల నుంచి వస్తుందండి. ఆ తాటి చెట్లు ఏంటంటే మామూలుగా తాటికాయలు మనం చూస్తూ ఉంటాం కదా, అవి తాటికాయలు అనేది కూడా సీజన్లో వస్తాయి అన్నమాట, మనకి సమ్మర్లో వస్తాయి అన్నమాట. ఆ సమ్మర్లో కూడా ఎందుకంటే మనకి ఆ సమ్మర్లో మనకి చాలా వేడి ఉంటుంది కాబట్టి ఆ తాటిలో తాటి కాయలు ఉంటాయి, కాయలు ముంజులు ఉంటాయి అన్నమాట. ముంజులు తా తింటే ఏంటంటే ఆ వాటర్ తాగితే చాలా చల్లదనం ఇస్తుంది. అంటే చూశారు కదా, ఆ సమ్మర్లో కూడా మనకి దా దానికి తగ్గట్టు ఆ నేచర్ మనకి ఇస్తుంది అనమాట. అందువల్ల మన తాటి చెట్టు సమ్మర్లో కొంతమందికి ఈ కళ్ళు కూడా గీస్తారనమాట. తాటికాయలకి ముందు గెలలేస్తాయి కదా, ఆ వాటి నుంచి కళ్ళు కూడా తీస్తారు. ఈ కళ్ళు కూడా ఏంటంటే మంచిదే, కానీ మరి దానిలో కల్తీ చేసి చాలామంది అమ్ముతారు. అది అంత ఆరోగ్యానికి మంచిది కదా. సో తాటి చెట్టులో ప్రతి భాగం మనకు ఉపయోగపడుతుంది. మా తాటి మట్ట కానీ, తాటి దెబ్బ కానీ, తాటి దెబ్బ నుంచి నార తీసి మోకులు అవి కూడా వేసేవాళ్ళం అనమాట చిన్నప్పుడు. ఆ విధంగా తాటి చెట్టుని మనం ఏమంటాం అంటే కల్పవృక్షము అని అనొచ్చు అనమాట మనం. ఎందుకంటే ప్రతి భాగం మనకు ఉపయోగపడుతుంది. తాటి ముద్దుని మనము పాతకాలంలో పూరులు వేసుకు పూరీలు వేసేవాళ్ళు అనమాట. దోలాలకి దోలాల్లాగా వేసేవాళ్ళు అనమాట పాతకాలంలో. అందువల్ల దాన్ని కల్పవృక్షం అనేవాళ్ళం మనం పాతకాలంలో. సో ఆ తాటి చెట్టు నుంచి వచ్చింది ఈ తాటి తేగ అనమాట. ఈ తాటి తేగ ఎలా వస్తుందంటే మనకి తాటి కాయలు ముంజులు వస్తాయి. ముంజులు వచ్చాక ఏంటంటే అది బాగా పండు అయిపోతుంది అనమాట. పండు అయ్యాక ఏంటంటే అది రాలిపోతుంది. జూను అలా జులైలో అక్కడ రాలిపోయాక ఏంటంటే ఆ రాలిపోయిన పండు కూడా చాలా స్వీట్గా ఉంటుందండి. దాన్ని ఏం చేసేవాళ్ళం అంటే మేము తాటి తోపుల్లోకి వెళ్ళిపోతాం అనమాట. తాటి తోపుల్లోకి వెళ్ళాక అక్కడ ఏంటంటే తాటి మట్టలనే కాల్చేసి తాటి అందులోనే కాల్చుకొని తినేవాళ్ళం అనమాట. చాలా స్వీట్గా ఉంటుందండి. దాని నుంచి మనం తాటి తాండ్ర కూడా తీస్తారండి. తాటి తాండ్ర ఇంకా చాలా బాగుంటుంది. ఆ తాటి పుడిన తాటి కాయలు ఉంటాయి కదా, వాటిని ఏంటంటే మనము మంచి ఒక నేల అనమాట, ఇసుక నేల కానీ కొంచెం లూజ్గా ఉండే సాయిల్ సాయిల్ లాగా మనం ఏంటంటే కొంచెం పైనే వరుసగా పేర్చి అనమాట మనకు తేగ అనమాట. ఇంకా అలా టూ మంత్స్ త్రీ మంత్స్ ఉండాలన్నమాట. అంటే నవంబర్ డిసెంబర్లోకి వచ్చేదానికి మనకి తేగలు పెరుగుతాయన్నమాట. చూడండి తేగలు ఎలా ఉండే భూమికి లోపల చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి కదా, ఆ విధంగా పెరుగుతాయన్నమాట. ఆ పెరిగేదానికి ఆ తర్వాత ఏంటంటే అప్పుడు మనం లోడుకోవాలి. అంటే ఎంత అంటే ఒక థర్టీ సెంటీమీటర్స్ లోపలికి వెళ్తుందన్నమాట. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉంది కదా, అలా లోడుకోవాలన్నమాట. ఇసుకంతా లోడేసాక ఏంటంటే మనకి అవి చూస్తారా కిందకి అదంతా ఏంటంటే స్ప్రౌటెడ్ అనమాట. లోడేసాం. లోడేసాక ఏంటంటే తీసు లోడేసాక మనం తీసుకున్నాం. తీసుకున్నాక ఏంటంటే ఇది తేగ అనమాట. దానిపైన దాని విత్తనం మనం ముట్టి అంటాం అనమాట. మనం ఈ ముట్టిలో కూడా ఏంటంటే మనం గుజ్జు ఉంటుంది అనమాట. చూడండి గుజ్జు కూడా నీకు ఏంటంటే కత్తితో కొట్టి చూస్తే లోపల మంచి అసలు ఎంత స్వీట్గా ఉంటుందంటే గుజ్జు అంటాం దాన్ని. అది కూడా మేము చాలా మా పిల్లలు చాలా బాగా తింటారు. నేను కూడా బాగా అందుకోసంగా తేగలు వేసేవాళ్ళు అనమాట మా ఊరిలో. ఆ తేగలు ఆ ఏరియాకి వెళ్ళి కత్తి తీసుకొని ఆ ముట్టిల వరకు కొట్టుకుని గుజ్జు తినేవాళ్ళు అనమాట. ఎంత స్వచ్ఛమైన ఫు ఫుడ్ అనమాట. ఇది చాలా మంచిది కూడా, మంచి న్యూట్రిషియస్ ఫుడ్ అనమాట. ఈ విధంగా ఇదేంటంటే మనం ఈ తేగలు మనం ఈ పండగ పోయాక ఏంటంటే మరి పనికిరావు అనమాట. ఎందుకంటే పైన మట్ట మోము వచ్చేస్తుంది. వచ్చే కొంది ఏంటంటే ఇది చాలా సేదుగా ఉండే కొంది చేదు చేదు స్వభావం వస్తుందన్నమాట. సో అందువల్ల ఏంటంటే మనం ముందే అనమాట పండగకి ముందే అంటే నవంబర్ డిసెంబరులో మనం ఈ తేగలు తవ్వి తీసుకోవాలి. ఎందుకంటే అది కాక చలికాలం ఎక్కువ ఉంటుంది కాబట్టి మనకి ఈ తేగలు మన బాడీకి చాలా మంచిది అనమాట. ఈ బాడీకి ఎంత మంచిది ఒకసారి చూద్దాం ఏంటంటే, ఎందుకంటే ఈ తేగల్లో ఎక్కువ డైటరీ ఫైబర్ హై అమౌంట్లో ఉంటుందన్నమాట. ఈ డైటరీ ఫైబర్ ఎక్కువగా ఉండడం వల్ల అదే కాకుండా మంచి డైజెషన్కి ఉపయోగపడే ఎంజైమ్స్ కూడా చాలా ఉంటాయి అన్నమాట. ఈ ఎంజైమ్స్ ఏం చేస్తాయంటే మన డైజెషన్కి బాగా తోడ్పడతాయి. ఈ ఫైబర్ అనేది ఏంటంటే మనకి ఎక్కువ కాన్స్టిపేషన్, మనకి ఈ చలికాలంలో ఏంటంటే మన బాడీలో ఉండే ప్రతి ఒక్క జీవక్రియ కొంచెం స్తబ్దుగా ఉంటుంది అనమాట. బిఎంఆర్ రేట్ తక్కువ ఉంటుంది కాబట్టి కాన్స్టిపేషన్, మొటిలిటీ, ఇంటెస్టైన్ మొటిలిటీ చాలా తక్కువగా ఉంటుంది. సో అందువల్ల మనకి ఏంటంటే హై ఫైబర్ కంటెంట్ ఉంటుంది కాబట్టి మనం ఎక్కువ ఈ ఫైబర్ ఫుడ్ తీసుకుంటే ఏంటంటే కాన్స్టిపేషన్ ఉన్న పోతుంది. అదే కాకుండా ఈ డైటరీ ఫైబర్ అనేది ఏంటంటే ఇది స్టిమ్యులేట్ చేస్తుంది అనమాట. గ్యాస్ట్రిక్ జ్యూస్ గ్యాస్ట్రిక్ జ్యూస్ని బాగా స్టిమ్యులేట్ చేస్తుంది. స్టిమ్యులేట్ చేస్తే ఏమవుతుందంటే బాగా డైజెషన్ కూడా అవే అవకాశం ఉంటుంది. ఇవే కాకుండా మనకేంటంటే ఇది మన బాడీలో బ్లడ్ సర్క్యులేషన్ కూడా బాగా పెంచుతుంది అనమాట. ఒకవేళ సివియర్ ఎనిమియా ఉన్నా కూడా, ఎందుకంటే ఈ స్ప్రౌటెడ్ సీడ్ కాబట్టి దీనిలో మనకి ఐరన్, కాపర్ ఎక్కువ ఉంటాయి కాబట్టి మనకి హిమోగ్లోబిన్ కాన్సన్ట్రేషన్ కూడా బాగా ఉంటుందన్నమాట. అంతేకాకుండా ఇదేంటంటే మనకి ఎక్కువ దీనిలో యాంటీ ఆక్సిడెంట్స్ అనమాట. మనకి విటమిన్ సి ఉంటుంది, విటమిన్ ఏ అనేది వీటి anti oxidant anti oxidant properties ఉంటాయి కాబట్టి అదిగాక హై డైటరీ మనకి ఫైబర్ ఉంటుంది కాబట్టి కొనాలు మనకి పెద్ద పేగు ఉంటుంది. ఆ పే ఆ పేగులో కొంతమంది క్యాన్సర్ వచ్చే అవకాశం ఉంటుంది. అవి కూడా ఇవి ఇవి ప్రివెంట్ చేస్తాయి అన్నమాట. ఇవేం చేస్తాయంటే ఫ్రీ ఆక్సిజన్ రాడికల్ని న్యూట్రలైజ్ చేయడం వల్ల కూడా మనకి క్యాన్సర్ నుంచి కూడా కాపాడే అవకాశం కూడా ఉంటుందన్నమాట. అంతేకాకుండా ఇది దీనిలో ఈ తేగలు కొన్ని ఫోలేట్స్ అనేవి ఉపయోగపడతాయి ఉంటాయి అన్నమాట. ఈ ఫోలేట్స్ అనేది ఏంటంటే చిన్నపిల్లల్లో ఈ న్యూరో అంటే నర్వస్ సిస్టానికి సంబంధించింది అనమాట. అది కొంచెం దానికి డెవలప్గా మనకు డెవలప్ అయ్యేదానికి కూడా ఉపయోగపడుతుంది. అంతేకాకుండా దీనికి ఏంటంటే ఈ తేగల్లో ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ అంటే ఈ స్ప్రౌటెడ్ సీడ్స్ కదా, చాలా హైలీ న్యూట్రిషియస్ ఉంటుంది అనమాట. ఈ ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్ అనేది హెచ్డిఎల్ అనమాట, మంచి ఫ్యాట్ అంటారు కదా, హై డెన్సిటీ లిపోప్రోటీన్స్. ఇవి గుండె సంబంధించిన రోగులు కూడా మంచి తింటే మంచి ఆరోగ్యం కూడా ఉంటుందన్నమాట. అంతేకాకుండా దీనిలో ఇది ఏంటంటే బాగా ఒబేసిటీ ఉన్న వాళ్ళకంటే చాలా ఉపయోగపడుతుంది అనమాట. ఇవి ఎందుకంటే వాళ్ళు బాగా తింటూ ఉంటారు కాబట్టి ఇది ఎక్కువ తింటే హై ఫైబర్ కంటెంట్ ఉంటుంది, అది డైటరీ ఫైబర్ ఉంటుంది కాబట్టి, కానీ తక్కువ క్యాలరీస్ ఉంటుంది అనమాట. మనకేంటంటే కడుపులో బల్క్గా ఉండాలి, అంటే బల్క్గా ఉంటే మళ్ళీ ఓకే కడుపు నిండింది అంటారు, కానీ క్యాలరీస్ తక్కువ ఉండాలండి, వెయిట్ లాస్ వచ్చే అవకాశం కూడా ఉంటుంది అనమాట. అంటే ఒబేసిటీ లావు ఉన్న వాళ్ళు ఉన్న వాళ్ళకి అనమాట. ఇది దీనివల్ల ఇది చూడండి ఇంకా ఎన్ని ఇంకా చాలా ఉంటాయి అన్నమాట. దీనిలో ఎంజైమ్స్, మినరల్స్ ఉంటాయండి, ఇంకా అలాగే విటమిన్ ఏ, సి అలా అన్నీ ఉంటాయన్నమాట.
ఫ్రెండ్స్ ఇవండి తేగ, దాంతోపాటు ముట్టండి. ఇలా లోడు లోడాక ఏంటంటే మనము ఒక ముట్టిను ఆ కింద వేరును అది కట్ చేసేసుకోవాలన్నమాట. కరెక్ట్గా అలా కట్ చేసుకోవాలి. అగో అవన్నీ కట్ చేసాక ఆ ముట్లండి, ఆ ముట్లేనండి నేను ఆ ముట్లు బాగా కొట్టామనుకో, కొట్టాక లోపల ఏంటంటే గుజ్జు ఉంటుంది అనమాట. ఆ గుజ్జు కూడా చాలా టేస్టీగా ఉంటుంది, చాలా మంచిది కూడా అనమాట. ఇలా అన్నీ కట్ చేసుకోవాలండి. కట్ చేసుకున్నాక ఏంటంటే మనము ఉడకబెట్టుకోవచ్చు, లేకపోతే అంటే కాల్చుకోవచ్చు అనమాట. కాలిస్తే ఏంటంటే చాలా టేస్ట్గా ఉంటుంది అనమాట. ఇదేంటంటే మేము రోజు నీళ్ళు కాగబెట్టుకునేది పొయ్యి అంటారనమాట. ఈ పొయ్యిలో, ఈ కట్టెల పొయ్యిలో నేను తేగను కాలుస్తూ ఉన్నానండి. బాగా కాల్చాలండి, అంటే ఒక నల్లగా వచ్చేదాకా. ఇదేంటంటే నీళ్ళు మేము కాగబెట్టుకునేది అంటే స్నానం చేసేదానికి పెద్ద అండ అనమా అండా అంటారు దాన్ని మేము ఇక్కడ ఈ సైడు నెల్లూరు సైడు. బాగా కాల్చాలండి, నల్లగా వచ్చేంత వరకు బాగా కాల్చాలి. పొయ్యి పొయ్యిలో కర్ర కర్రల మీద కాల్చిన తేగ చాలా టేస్ట్గా ఉంటుందండి. అంటే నిప్పులు కాలిన తేగ చాలా టేస్ట్గా ఉంటుంది ఉడకబెట్టిన దానికన్నా. అందువల్ల నేను కాల్చుకొని తింటున్నాను, కాల్స్తున్నాను. చూడండి ఇలా ఈ విధంగా నల్లగా రావాలన్నమాట. ఈ స్టేజ్ వరకు కాల్చాలన్నమాట. అంటే పైన తొక్కంతా బాగా నల్లగా వచ్చేయాలన్నమాట. వచ్చాక ఏంటంటే ఆ తొక్కను తీసేసేయాలన్నమాట. ఆ తొక్కని తీసేసి చూడండి, ఆ తొక్కను తీసాక ఏంటంటే మధ్యలో ఒకటి ఉంటుందండి, మెయిన్ మట్ట అంటారు, మో మోవు. దాన్ని ఇక్కడ ఏంటంటే ఇది లేతగా ఉంటుంది కాబట్టి ఇక్కడ చందమామ అంటాం అనమాట. ఆ చందమామ కోసం ఏంటంటే పిల్లలు మెత్తగా ఉంటుంది కాబట్టి టేస్టీగా చాలామంది ఎగబడతారండి. ఆ చందమామ కావాలి నాకు కావాలి నాకు అదేనండి చందమామ అదేను. చూడు మా వాడు చూడు ఎలా తింటాడు.
వాడు తినేది చూడు, తినే తిను. ఇదిగమ్మా.
సో ఈ తేగనని మనం చాలా మనం ముందే అమ్ముతూ ఉంటారు, కానీ చీప్ చీప్గా చూస్తాం అన్నమాట. సో దీన్ని ఎటువంటి పరిస్థితుల్లో మీరు నెగ్లెక్ట్ చేయొద్దండి. అందరూ ఈ కాలంలో తినండి. మీ డైజెస్ట్ డిజార్డర్స్ ఉన్నా కూడా చాలా వరకు మీకు కంట్రోల్ అవుతాయండి. సో అందువలన మనకి ఈ సీజన్లోనే ఈ ప్రకృతి నేచర్ అనమాట. నేచర్ అనేది ఒక డాక్టర్ లాగా మనని ట్రీట్ చేసి ఏ కాలంలో మన బాడీకి అవసరమో ఆ ఫ్రూట్ని మనకి ఇస్తూ ఉంటుంది అన్నమాట. సో అలాగే మన నేచర్ అనేది డాక్టరే కాదు, పేరెంట్స్ అలాగే శిక్షిస్తుంది కూడా అనమాట. చెప్పాను కదా ఇందాక కరోనా వచ్చి అలా అంటే అన్నీ మనం చేసేది మనం, అందువల్ల నేచర్కి వ్యతిరేకంగా మనం ఏం చేయకూడదు అనమాట. సో ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరూ ఈ సీజన్లో మీరు తేగ మాత్రం తప్పనిసరిగా తినండి, మీకు చాలా మంచిది, నెగ్లెక్ట్ చేయకూడదు. అతి స్వచ్ఛమైన ఫ్రూట్ ఏది ఉందంటే ఇప్పుడే అనమాట, స్ప్రౌటెడ్ సీడ్ అవే అని, కల్తీ లేనిది, పెస్టిసైడ్స్ అనమాట. కానీ ఈ సీజన్లోనే దొరుకుతుంది. సో ఎట్టి పరిస్థితులు మీరు మిస్ చేయకండి, మీరు తినాలండి. మీరు ఎవరో ఎవ ఈ తేగ అనే పేరు ఎవరికి తెలుసు, లేకపోతే ఎవరు తిన్నారో నాకు కామెంట్ కూడా చేయండి, ప్లీజ్ మర్చిపోకండి. అదండి ఈరోజు తేగ గురించి. ఈ పామ్ ట్రీ అంటారు దీన్ని, పామ్ ట్రీ సీడ్ స్ప్రౌటెడ్ అంటారు అనమాట. సో ప్లీజ్ ఈ వీడియో మీకు మొత్తం మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి ప్లీజ్. Thank you అండి, thank you, thank you, bye.